రెస్టారెంట్లో చిల్లీ చికెన్, తందూరి చికెన్ తిని తిని చాలా బోర్ కొట్టిందండి. అందుకే ఈసారి ఇంట్లోనే చాలా ఈజీగా అయిపోయే రెసిపీ ఒకటి చేస్తున్నామండి, అదే గోంగూర చికెన్. దానికోసం అయితే హాఫ్ కేజీ చికెన్, దానికి సరిపడా గోంగూరని మేము ఆల్రెడీ బాయిల్ చేసుకుని ఉంచుకున్నామండి. తర్వాత ఆనియన్స్, మిర్చి, టొమాటో పీసెస్ని రెడీ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై అయిన ఆనియన్స్లోని మనం నీట్గా కట్ చేసుకున్న చికెన్ పీసెస్ని వేసి బాగా మిక్స్ చేయాలండి. తర్వాత పసుపు, ఉప్పు సరిపడినంత వేసుకొని మిక్స్ చేసి మనం ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకున్న మసాలా ముద్దను కూడా వేసుకోవాలండి. ఇంట్లోనే చేసుకున్న మసాలా ముద్ద వల్ల టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. అయితే కాసేపు అయిన తర్వాత ఆల్రెడీ కట్ చేసిన టొమాటో పీసెస్ని కూడా వేసి చికెన్ పీసెస్లో ఉన్న వాటర్ మొత్తం బాయిల్ అయ్యేటట్టు మనం చూసుకోవాలి. తర్వాత చిల్లీ పౌడరు, స్పైసీ మనకి ఎంత కావలిస్తే అంత వేసుకొని బాగా మిక్స్ చేయి బాగా మిక్స్ చేసి మూత పెట్టేయాలి. కాసేపు అయిన తర్వాత చికెన్ బాగా బాయిల్ అయిందో లేదో చూసుకొని అప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న గోంగూర మిక్స్ని బాయిల్ అయిన చికెన్లోని పోసేయాలి. చికెను గోంగూర రెండు కూడా ఎంత బాగా మిక్స్ అయితే టేస్ట్ అంత బాగా వస్తుంది. చికెను గోంగూర రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా టూ మినిట్స్ పాటు కలుపుతూనే ఉండాలి. మరలా చికెన్ మీద మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చికెన్ పీసెస్ గోంగూర ఎంత బాగా మిక్స్ అయితే టేస్ట్ అంత బాగుంటుంది. అయితే ఈ గోంగూర చికెన్ తోటి మేము కాంబినేషన్గా బిర్యానీ రెడీ చేసుకున్నామండి. ఈ రెండు కలిపి తింటే టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు లేదా ఇంట్లో చిన్న చిన్న పార్టీలు చేసుకునేటప్పుడు ఈ సింపుల్ రెసిపీ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా అవుతుంది. అందరూ కూడా చాలా బాగుందని కాంప్లిమెంట్లు ఇస్తారు షూర్గా.
ఏం తినాలంటే అది తినండి, ఎందుకంటే ఎప్పుడు పోవాలంటే అప్పుడు పోవాలంతే లెక్క. దీనికోసం మళ్ళీ ఒక వంద ఏళ్ళు బతకాల్సిన పని లేదు. నాలుగు స్వీట్లు తినే యోగం లేదు, నాలుగు ఆటలు తినే యోగం లేదు, నా బోడిగాడికి రోడ్డు పక్కన మిరపకాయ బజ్జీ తినే యోగం లేదు. మళ్ళీ చెప్తున్నాను.
కొంచెం.
కంచం ఏంటి ఇంత ఉంది? ఫుడ్ ఇదేంటి ఇంత పెట్టారు? తింటే తరిగిపోతులేదు.
నేనైతే ఈ gongura chicken టేస్ట్ చేయడం ఫస్ట్ టైము
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
టేస్ట్ చేయడం ఫస్ట్ టైము నాకైతే చాలా బాగా నచ్చింది. స్పైసీగా, పులుపుగా, టేస్టీగా చాలా బాగుంది. చికెన్ లవర్స్కి అయితే ఈ సింపుల్ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు కూడా. ఈ సింపుల్ రెసిపీ అయితే బ్యాచిలర్స్కి బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
తింటానికి సిగ్గుపడకూడదమ్మా. అటు చూడు, భవిష్యత్తు గురించి ఏమాత్రం భయపడకుండా ఎలా తింటున్నాడు.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేట్ అవుతాయి. Please subscribe friends.